హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ వచ్చేసి మగ్గం వర్క్ క్లాస్లో నేను చెప్తున్నాను కదా, అదే ఫస్ట్ వీడియోలో చెప్పాను మనకి ఎలా గొలుసు వర్క్ అన్నది చేయాలి. ఇక్కడైతే మీకు వివరంగా చెప్తాను. మూడు అసలుకి ముడి ఎలా వేయాలి, అట్లాగే వర్క్ అయిపోయిన తర్వాత దాని లాస్ట్లో ముందు ఎలా ముందు వర్క్ మొదలుపెట్టేటప్పుడు ఎలా వర్క్కి ఎలా ముడి వేయాలి, అదేవిధంగా తర్వాత వర్క్ అంతా అయిపోయిన తర్వాత ముడి ఎలా వేయాలి చెప్తాను చూడండి. ఇక్కడ ముందైతే చూపిస్తున్నాను కదా, ఇక్కడ ముందు ఒక కుట్టు కింద నుంచి దారం తీసుకున్న తర్వాత ఇదిగో ఇక్కడ దారం తీసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని ఇలా వెనక్కి లాగాలి. ముందు ముందు వైపు ఒక కుట్టు వేసుకొని తర్వాత దాన్ని వెనక వైపు ఒక కుట్టేసి తర్వాత వర్క్ చేసుకుంటే మనకు ముడి అక్కడ ఫస్ట్లో కుట్టేటప్పుడు ముడి అయితే పడిపోతుంది ఈ విధంగా. ఇంకా దీనికి ఎట్లా ఎవరు కుట్టినా ఇలాగే కుడతారు, ఇంకా ఎవరు చెప్పినా ఇలాగే చెప్తారు, ఇందులో ఏం మార్పు ఉండదు. ఇవి ఏంటంటే ఇలా కుట్టడం వల్ల కొంచెం గట్టిగా అక్కడ స్టక్ అయిపోయిద్ది అనమాట. దానివల్ల అక్కడ ముడి పడిపోయిద్ది, మనం వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఒకటి మనకి కింద ఇక్కడ ముడి మనం కుట్టేటప్పుడు తెగినా కూడా ఇదేమవుతుందంటే అక్కడితో క్లోజ్ అయిపోతుంది, వర్క్ అయితే ఊడిపోదు. కానీ మనం ముడేసిన తర్వాత పైనుంచి ముడి ముడిగాని ఊడిపోయిందంటే పైన మనం కుట్టేసిన తర్వాత అదైతే మొత్తం అయితే వచ్చేసిద్ది. ఇగో చూడండి, ఇక్కడ ఇలా మళ్ళీ పై గొలుసు కుట్టులో నుంచి కింద వైపు ఒక ఎగస్ట్రా దారం తీసుకుని దాంట్లో నుంచి మళ్ళీ నేను పెట్టాను. మళ్ళీ చూడండి, ఇక్కడ ముందు ఎలా కుట్టుతున్నానో, ముడి ఎలా వేస్తున్నాను, ఫస్ట్లో ఎలా కుట్టాలి, ఫస్ట్లో కుట్టేటప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ముందే ఒక కుట్టు ఇలా వేసాను. ఇలా కుట్టేసిన తర్వాత నేనేం చేశాను, ఇలా ఒకటి తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక నాట్ వేసేసాను మీకు అర్థం అవడానికి. మళ్ళీ ఇక్కడ చిన్న వెనక్కి వచ్చేసేయండి. ఇలా వెనక్కి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక వెనక్కి వచ్చి ఇట్లా లాగి ఇట్లా ఇలా కుట్టేసుకుంటే మనకి అక్కడ స్టక్ అయిపోయి ముడిలా ఏర్పడుతుంది. ఇలా కుట్టేసుకుని ఇంక మనం వర్క్ అన్నది కుట్టేసుకుంటామే. ఇది చూసారు కదా, ఇలా మనకు కావాల్సిన వర్క్ ఏదైనా అంతే. ఈ మగ్గం వర్క్లో మనము వర్క్ చేసిన తర్వాత ఇలాగే కుట్టాలి, మొదలు పెట్టేటప్పుడు ఇలాగే కుట్టాలి. మళ్ళీ లాస్ట్లో ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇలా మనకి మగ్గం వర్క్లో తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, మళ్ళీ ఇలా ముందు మనం కుట్టిన గొలుసు కుట్టులో నుంచి ఇలా కింద నుంచి దారం తీసుకోవాలి. ఇలా దారం చూడండి, ఇందులో నుంచి అనమాట. ఆల్రెడీ మనం కుడుతున్నాం కదా, ఇందులో నుంచి దారం తీసుకున్నాం కదా, ఈ దారాన్ని ఇలా కొంచెం ఎగస్ట్రా తీసుకోవాలి. మరి మనం వర్క్ చేసేటప్పుడు అంటే గొలుసు కుట్టు చిన్న చిన్నగా దగ్గరగా వేసుకుంటాం కదా, లాస్ట్ ముడి వేయాలనుకున్నప్పుడు కొంచెం దారం ఎక్కువగా పెట్టుకొని అందులో నుంచి మనం ఎగస్ట్రా ఇట్లా ఇంకో గొలుసు కుట్టు తీసుకుని దీన్ని ఫస్ట్ మనం దారం ఎక్కువ తీసుకున్నాం కదా దాన్ని ఇందులోకి లాగాలి. అప్పుడు అలా ముడిపడిపోతుంది. ఇలా ముడిపడిపోయిన తర్వాత ఈ పీస్ కనబడుకోకుండా మళ్ళీ ఇంకో కుట్టు తీసుకుని కింద దారం తీసుకుని ఇట్లా లాగేస్తే మనకి ఈ దారం కూడా ఎక్స్ట్రా దారం కూడా కనిపించదు. చూసారుగా, ముడి అయితే ఇట్లా పడిపోతుంది. ముందు ఎలా కుట్టాలి, తర్వాత ఎలా కుట్టాలి అయితే మళ్ళీ మీకు మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ చెప్పలేను కాబట్టి మళ్ళీ వివరంగా చూపిస్తాను చూడండి. ముందైతే ఇలా ఉంది కదా, దీన్ని ఇలా వెనక్కి లాగిన లాగితే చాలు. మనం ముందు ఒక కుట్టు కుట్టి తర్వాత వెనక్కి లాగేస్తే ముడి ఇక్కడతో ముడి పడిపోతుంది మనకు. ఇంక ఇక్కడ ముందు ముందు మనం వర్క్ మొదలుపెట్టినప్పుడు మనం చేయాల్సింది ఏం లేదండి, ముందు ఒక కుట్టేసి మళ్ళీ వెన దాన్ని వెనక్కి వచ్చేసి ఇలా వెనక్కి వచ్చేసిన తర్వాత ఇక మళ్ళీ ఒక అక్కడ ఒక ఒక టాకా వేసుకుని ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళిపోతే మనకు అంతటితో స్టక్ అయిపోతుంది వర్క్. ఇలా గట్టిగా లాగేసుకున్నా కూడా రాదనమాట. మనం కానీ ఇలా లాగిపోతే లూజ్ కానీ మనం ఇలా లాక్కోకుండా అక్కడ స్టక్ వెనక్కు ముందు కుట్టి తర్వాత స్టక్ వెనకమాల కుట్టి స్టక్ అయిపోకుండా ఊరికి కుట్టుకుంటూ వెళ్ళిపోతే ముడి అయితే పడిపోదు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మళ్ళీ మీకు. ముందు ఇలా దారం తీసుకోవాలి. ఇలా దారం తీసుకుని ముందు వైపు ఒకసారి కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా వెనక్కి లాగండి. ఇలా వెనక్కి లాగి దీన్ని ఇక్కడ నుంచి ఇలా కుట్టుకుంటే వెళ్ళిపోతే ఇక మనం ముడిపడిపోతుంది, అక్కడ స్టక్ అయిపోతుంది. ముడంటే మా మామూలుగా కింద నుంచి ముడేమి వేయము, ఇక్కడ స్టక్ అయిపోయి ఇక మనం వర్క్ అయితే మొదలు పెట్టుకుంటే వెళ్ళిపోవచ్చు. చాలా ఈజీ అండి ముడంటే. ఇప్పుడు మనకి ఒక నీడిల్తో ఏదన్నా డ్ర ఏదైనా చినిగిపోయినప్పుడు కుట్టి దానికి మనము ఎక్స్ట్రా నాలుగైదు కుట్లు వేస్తాం కదా, అట్లా ఏం కాదు. మగ్గం వర్క్లో మామూలుగా ఒక ముందు ఇలా వేసేసుకుని వెనక్కి స్టా చిన్న టాకా వేసి దాన్ని ఇక వర్క్ ముందుకు రాగానే మళ్ళీ అదే స్టక్ అయిపోయిద్ది. ఇలా ముందు వైపు కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ గొలుసు కుట్టు కుట్టుకుంటా ఇదే మామూలుగా వర్క్ చేసేసుకున్న తర్వాత మొత్తం అయిపోయింది వర్క్ అన్న తర్వాత మధ్యలో మటుకు వేయమాకండి, మధ్యలో వేస్తే మీకు అర్థమైపోతుంది. మనకి వర్క్ అయిపోయిన తర్వాత ఇలాంటివి చేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మామూలుగా మనం గొలుసు కుట్టుతున్న దారం పై వైపున ఉంది. దీన్ని కిందకి సూది కింద పెట్టేసాం కదా, పెట్టేసిన తర్వాత కింద నుంచి దారం తీసుకుంటాం. ఇక్కడ చూడండి, మీకు అర్థం అవడానికి నేను ఇంకా స్లోగా చెప్తున్నాను. దారం ఇలా తీసుకున్నాం కదా, ఈ దారానికి ఇలా మనం ఇలా కింద నుంచి లాగుతున్న దారం కనిపిస్తుంది కదా, దీన్ని కొంచెం ఎగస్ట్రా తీసుకోండి. మీకు చూపించడానికి నేను ఇంకా ఎగస్ట్రా తీసాను, మీరు మామూలుగా కొంచెం తీసుకోండి. నేర్చుకునేటప్పుడు ఎక్కువే తీసుకోండి, పర్వాలేదు. ఇంత దీనికంటే ఇప్పుడు నేను ఫస్ట్ తీసి చూపించాను అంతే తీసుకోండి. ఎక్కువ తీసుకుని కుట్టినా ఏం పర్వాలేదు. మీరు నేర్చుకునేటప్పుడు మీకు బాగా నేర్ వచ్చేసిందంటే అది ఇంత అంత అని కూడా కాదు, ఎక్కువ తీసుకోరు ఎవరైనా. కొంచెం తీసుకుంటే మీకు అలవాటు అయిపోతే కొంచెమే తీసుకుంటారు. ఇలా ఈ కొంచెం మళ్ళీ కనిపించుకోకుండా మళ్ళీ ఇందులో నుంచి మిగిలిన దారాన్ని మళ్ళీ ఇందులో నుంచి ఇంకో దారం లాగి ఇలా దీన్ని మళ్ళీ మిగిలిన దారానికి ఇట్లా అనగానే అక్కడ కిందకి లాగేయంగానే వెళ్ళిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇలా ముందైతే మనము ముందు ఒక టాకా వేసుకొని తర్వాత దాన్ని వెనక్కి లాగి అక్కడ ఒక టాకా వేసి దీన్ని ఇక వర్క్ చేసుకుంటే మనకు వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.